నటించిన సినిమా ఈ రోజు మా అన్న జూనియర్ ఎన్టీఆర్ నటించిన వార్టు సినిమా విడుదల సందర్భంగా ముందుగా మా అన్నకి మా అన్న తమ్ముళ్ళకి నందమూరి అభిమానులందరికీ శుభాకాంక్షలు సినిమా బాలీవుడ్లో హిట్ కొట్టాం మా అన్న బాలీవుడ్లో హిట్ కొట్టాడు ఇప్పటి నుంచి టాలీవుడ్ నుంచి చాలా మంది బాలీవుడ్కి వెళ్ళున్నారు ఎట్ట పడ్డారో మీకు తెలుసు మా అన్న ఫస్ట్ టైం వెళ్ళి తొడగొట్టాడు అన్న జూనియర్ జూనియర్ ఎన్టీఆర్ ఆ రోజు మా అన్న జూనియర్ ఎన్టీఆర్ మా అన్న ప్రీ రిలీజ్లో స్పీచ్ చెప్పేమని మీతోనే ముందుకెళ్దామని మా అన్నకి దేంట్లో అయినా ఇప్పుడు సినిమా రంగంలో అయినా తర్వాత తర్వాత మీదేసి ఏ రంగపో దాంట్లో అయినా మా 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 మేము ఉంటాం మా అన్నతో పోరాడతాం మా అన్నని కుర్చీ ఎక్కిస్తాం ఆ కుర్చీ ఆ కుర్చీ ఏందో ఆ కుర్చీ ఏందో తర్వాత ఫ్యూచర్లో మీరే చూస్తారు అర్థమవుతుందా జై ఎన్టీఆర్ కాబోయే సీఎం అంటే జన జనాలకే తెలుసు సిఎం ఎవరో తర్వాత ఆ సీట్ని ఎగ్జాంపుల్ మ్యాచ్ చేస్తే ఎన్టీఆర్ ఆ సీ అన ఒక ఫ్యాన్గా మాత్రం చెప్పుకుంటాం అనో ఆ సీట్కి పర్ఫెక్ట్గా సూట్ అయ్యేవాడు అంతగా జనాలకి జనాలకి ఇన్వాల్వ్ అయ్యేవాడు ఓన్లీ సీనియర్ ఎన్టీఆర్ తర్వాత మా అన్న జూనియర్ ఎన్టీఆర్ మాత్రమే జూనియర్ ఎన్టీఆర్ మాత్రమే లీకోడ్ సీఎం సీఎం ఎన్టీఆర్ఏ ఇప్పుడు ఇప్పుడు మేము ప్రతి ఈవెంట్ లో సీఎం సీఎం ఎన్టీఆర్ అంటాం అన్న అన్నది అన్నమే అంటాం అన్న నెక్కించే వరకు అన్న ఊర్లే మా మీద కోపడతాడు అది కోప్పబడినట్టుగా మా మీద ప్రేమ మొన్న ప్రీ రిలీజ్ ఈవెంట్లో ఏదో హరిషన్ అందరు ట్రోల్స్ చేస్తారు ఈ ట్రోల్స్ ఎందుకు వేస్తారంటే వాళ్ళు మంట ఎందుకంటే వాళ్ళ అభిమాన హీరో వాళ్ళంతా టాలెంట్ లేదు అంత డ్యాన్స్ వెళ్ళాడు బాలీవుడ్లో కొట్లా పోయాడు మా అన్న జూనియర్ ఎన్టీఆర్ ఎవరు సహాయం లేకుండా టాలీవుడ్లో పెద్ద డైరెక్టర్ సహాయం లేకుండా బాలీవుడ్కి వెళ్ళి హిట్ కొట్టాడు బాలీవుడ్కి వెళ్ళి హిట్ కొట్టాడు హిత్ క్రోషన్ ఎవరో హిత్ ఎన్టీఆర్ హైట్లో డామినేట్ చేస్తాడు మా అన్న డ్యాన్స్లో డామినేట్ చేస్తాడు యాక్టింగ్లో డామినేట్ చేశాడు ఆ ఎమోషన్స్ ఆయన చూపిలేకపోయి హిదికృషన్ మా అన్న చూపించాడు సినిమా బ్లాక్ బాస్టర్ హిట్ ఈ ట్రోల్ ఈ ట్రోల్ చేసే వాళ్ళకి ఏం పిక్ ఉంటారో పిక్ అండి ఎవరైనా సరే మీ ట్రో వెనకాల మీ వెనకాల ఎవరున్నా సరే మా అన్నని ఏం పెట్టలేరు మా అన్నని ఎవరు ఏం పెట్టలేరు అదేదో హ్యాష్ ఇప్పుడు హ్యాష్ టాక్ నడుస్తుంది నన్ను ఎవరు ఏం చేయలేరు నన్ను ఎవరు ఆపలేరు జై ఎన్టీఆర్ జై జై ఎన్టీఆర్ జైర్ స్నేహానికి నిదర్శనంలాగా ఈ యొక్క సినిమా యొక్క స్టోరీ ఉంది నిజంగా బాలీవుడ్ తరహాలో నటించారు ఎన్టీఆర్ జూనియర్ ఎన్టీఆర్ చాలా బాగుంది సినిమా హృతిక్ రోషన్ ఎన్టీఆర్ గారి కాంబినేషన్ ఎక్సలెంట్గా ఉంది ఇటు టాలీవుడ్లోనే కాదు టాలీవుడ్లోనే కాదు బాలీవుడ్లో కూడా యొక్క తరహాలో నటించిన ఎన్టీఆర్ గారికి ఈ యొక్క చిత్రం శుభాకాంక్షలు నిజంగా చిత్రం సూపర్ సూపర్గా ఉంది చాలా బాగుంది ఈరోజు భారతదేశంలో ప్రతి భాషలో అయినా ఏ భాషలో అయినా నటించగల ఒక ఏకైక నటుడు జూనియర్ ఎన్టీఆర్ అని చెప్పి ఈ వార్ టూ సినిమాతో భారతదేశంలో ప్రూఫ్ చేసిన ఏకైక కథానాయకుడు జూనియర్ ఎన్టీఆర్ డ్యాన్స్ పరంగా హీరోలకి దిట్టుగా ఫైట్స్ కానివ్వండి పర్ఫార్మెన్స్ కానివ్వండి ప్రతి ఒక్కటి చాలా నీట్గా చేశాడు ప్రతి ఒక్కటి డైలాగ్స్ కానివ్వండి ఏ విధమైన ఇబ్బంది లేకుండా సినిమా చాలా క్లైమాక్స్ చాలా బాగా జరిగింది అందరూ సంతోషకరంగానే ఉన్నారు ఇంకా నుంచి ప్రతి భాషల్లో కూడా జూనియర్ అంకాన్ని తీసుకునే ఆలోచనలో చాలా మంది దర్శకులు ఉన్నారని చెప్పి నేను తెలియజేస్తాను షాట్ల షార్ట్ల వరకు కొద్దిగా అటు ఇటుగా అనిపించిన ఆ బిగ్నీ షార్ట్ల కోసం అయితే వాటికి తెలిపవచ్చు భయంకరంగా ఉంది రికార్డు చేస్తారు చెప్పే ముందు శ్లోకం మాకు అలవాటు అభిమానులుగా వారు పేరులోనే వారుంది ఆ వారు మొగడు హీరో ఇంతవరకు పుట్టల రారు కూడా సినిమా ఆ రేంజ్ లో ఉంది మాటలతో చెప్పడం కాదు చూసిన ప్రతి ఒక్కరికి బొమ్మ చిరిగి బిందే రెండు కాలర్లు కాదు రెండే రెండున్నా ఇంకోటి ఉంటే ఎత్తుండేవాడిని ఆ రేంజ్ లో ఉంది సినిమా నేను ఎన్టీఆర్ అన్నకి పెద్ద ఫ్యాన్నే ఎన్టిఆర్ పర్సనాలిటీ ఉన్నా లేకపోయినా ఆయనకు ఒక అభిమానిగానే ఉన్నాను అభిమానిగా ప్రతి రోజు ట్విట్టర్ ముందు డాన్స్ కాదు విజువల్స్ కాదు ఏదైనా అది మాతోనే సాధ్యం మాతోనే స్టార్ట్ సైతాన్ సైతాన్ సినిమా ఫస్ట్ హాఫ్ వేరే లెవెల్ ఎన్టీఆర్కి కి ఇవ్వాల్సిన పక్కా ప్రిఫరెన్స్ ఇచ్చేసారు మనం అనుకున్నది ఏంది మనం ఎన్టీఆర్ ఎలా బాలీవుడ్ రేంజ్ లోకి వెళ్తాడు అనుకున్నా అదైతే పక్కాగా ఎన్టీఆర్ని అయితే బాగా చూపించాడన్న సినిమా అయితే బాగుంది

ఎక్సలెంట్ బాగుంది బ్రో ఎత్తేసాం బ్రో అంతే బ్రో ఎన్టీఆర్ గారు చంపేశారు బ్రో ఇంట్రడక్షన్ అయితే సాంగ్ అయితే అదిరిపోయింది ఓ సైతాన్ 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 సూపర్ గా ఉంది సూపర్ గా ఉంది సూపర్గా మూవీ సూపర్ అండి యాక్టింగ్ చంపేసండి బాగుంది ఇద్దరు బాగా చేశారు సూపర్ అన్న బాగుంది పర్వాలేదు సూపర్ ಸೂಪರ್ ಸೂಪರ್ ಬಂದ್ರೆ ಪಿಚೇಸ್ ತಿಪ್ಪ ಅಂತ ಸೂಪರ್ ಸಿನಿಮಾ ಬಾಂ బాగుంది హృతిక్ రోషన్ ని డామినేట్ చేశాడు కానీ సినిమా స్టోరీ మటుకు రొటీన్ గానే ఉంది అది ఎప్పటి అంతే కొంచెం విఎఫ్ఎక్స్ కూడా కొంచెం డల్ గా ఉన్నాయి అది అంతే జూనియర్ అంటే లేకపోతే ఈ సినిమా లేదు మెయిన్ కోట ఎన్టీఆర్ మటుకు సూపర్ డామినేట్ చేశారంటే రుత్తికృష్ణ చేశాడు అసలు ఎన్టీఆర్ క్యారెక్టర్ బాగుంటుంది అంటే కూడా అది మెయిన్ సూపర్ అదే ಪವರ್ ಹೌಸ್ ಪವರ್ ಹೌಸ್ಟ್ చాలా బాగున్నాడు చాలా బాగుంది సూపర్ బాగుంద్రూపర్ వారేటో వంగడి దిగుతాం చింపేసింది సినిమా చింపేసింది ప్రోగ్రామ్ సూపర్ ఎన్టీఆర్ ఆ రేటింగ్ ఫైవ్ అవుట్ ఆఫ్ ఫైవ్ ఎన్టీఆర్ నెక్స్ట్ లెవెల్ సినిమా బాగుంది బాగా సూపర్ గా ఉంది